బ్రహ్మచారి అయిన అయ్యప్పను వివాహం చేసుకోవాలనుకున్నది మల్లికాపురత్తమ్మ. మహిషి అనే రాక్షసుని సంహరించిన అనంతరం ఒక అందమైన మహిళ ఆ శరీరం నుంచి బయటకు వస్తుంది. ఆమె అయ్యప్పను చూసిన తర్వాత తనను వివాహం చేసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తుంది. అయితే తాను బ్రహ్మచర్యంలో ఉన్నానని, అందువల్ల ఇప్పుడు వివాహం చేసుకోలేనని, ఎప్పుడైతే తన కొండకు కన్యస్వాములు రాకుండా పోతారో అప్పుడు వివాహం చేసుకుంటానని చెబుతాడు. దీంతో ఆ దేవత కన్యస్వాములు వస్తున్నారో లేరో అని తెలుసుకోవడానికి మల్లికాపురత్తమ్మ పేరుతో వెలసిందని చెబుతారు. శబరిమలలోని మల్లికాపురత్తమ్మ ఆలయంలో శనిదోష పూజలు నేటికీ జరుగుతున్నాయి. కోయ దంపతుల ఘట్టాన్ని ఇక్కడ కోయ వాళ్ళు నేటికి ఆచరిస్తూ మల్లికాపురత్తమ్మ ఆలయంలో పరకోటి పాటు పాడతారు. దీని వలన శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. అందుకే ఈ ఆలయంలో జరిగే ఈ కార్యక్రమానికి హాజరై శనిగ్రహ దోష నివారణ పొందుతుంటారు. ఇంకా మల్లికాపురత్తమ్మ సన్నిధిలో గల నాగరాజాలయంలోనూ సర్పదోష పరిహార పూజలు నిర్వహిస్తారు. లోక కళ్యాణం తర్వాతే తన కళ్యాణం జరుగుతుందని దీక్ష వహించిన అయ్యప్ప స్వామి దీక్ష పూర్తి చేసుకుని ఎప్పుడు తనను వివాహం చేసుకుంటాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది మల్లికాపురత్తమ్మ. స్వామి కృప వల్ల సుందరాకారం పొందిన ఆమె సన్నిధి కూడా శబరిమలలోనే ఉంది. అలుద నదీ తీరంలో మహిషి రూపంలో సంచరిస్తుండే రాక్షసి అయిన ఈమెను అయ్యప్ప స్వామి ఎదుర్కొని ఆమె గర్వం అణిచాడు. అయ్యప్ప చేతి స్పర్శ తాకిన వెంటనే అందగత్తెగా పవిత్రరాలుగా మారిన ఈమె శరణుఘోషతో స్వామివారిని అర్చించింది. ఆయన రూపాన్ని చూసి తన్మయత్వం చెంది తనను వివాహమాడాల్సిందిగా కోరింది. అందుకు అయ్యప్ప స్వామి, ఏ రోజున నా సన్నిధికి కన్యస్వాములు రావడం ఆగిపోతారో ఆ రోజున నిన్ను వివాహం ఆడుతానని చెబుతాడు. కన్యస్వాములంటే తొలిసారిగా శబరిమలకు వచ్చేవారు. అప్పటి నుంచి మల్లికాపురత్తమ్మ అయ్యప్ప కోసం శబరిమలలోనే ఒక ప్రత్యేకమైన సన్నిధిలో వేచి ఉంది. శబరిమలకు వచ్చే కన్యస్వాములు తమ వెంట ఒక కొయ్య బాణం తీసుకువస్తారు. స్వామి దర్శనం పూర్తయిన తర్వాత ఆ బాణాన్ని సరంకుత్తియాల అనే ప్రదేశంలో విసురుతారు. మకర దీపం పూర్తయిన తర్వాత మూడు రోజుల పాటు మల్లికాపురత్తమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించి ఆ తర్వాత అమ్మవారిని ఊరేగింపుగా సరంకుత్తియాల్ ప్రాంతానికి తీసుకువస్తారు. శబరిమలకు కన్యస్వాములు ఎవరైనా వచ్చారా లేదా అని తెలుసుకోవడానికి అమ్మవారు ఇక్కడికి వేంచేస్తున్నారన్నమాట. తీరా అక్కడ వేలాది బాణాలు పడి ఉండటం చూసి నిరాశతో వచ్చే ఏడాది వరకు వేచి చూద్దామనుకొని అమ్మవారు వెనక్కి వెళ్ళి తన సన్నిధికి చేరుకుంటుంది. ఇలా కన్నెస్వాముల ఆగమనం రోజురోజుకి పెరుగుతుండడాన్ని కూడా విజ్ఞులు భక్తిభావం, లోక కళ్యాణంతో ముడిపెడుతుంటారు. అయ్యప్ప స్వామి సన్నిధికి వచ్చే ముందు జనం వహించే దీక్ష, భక్తి మార్గం వారిని సజ్జనులుగా తీర్చిదిద్దుతాయి. అందుకే అయ్యప్ప భక్తులు మార్గశిర మాసంలో మేకువజామున చన్నీటితో తలస్నానమాచరించి శరణు చెప్పుకొని ఆ తర్వాత తమ దైనందిన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అలా చేయటం వల్ల మనోబలం చేకూరి సకల కార్యాలు సిద్ధించడమే కాక ముఖ వర్చస్సు పెంపొందుతుంది. ఇలా సన్మార్గవంతులై శబరిమలకు వెళ్ళి స్వామివారి దివ్యాశీస్సులు పొంది భక్తులు పరిపూర్ణత్వాన్ని పొందుతారు. ఈ సందేశంతోనే మల్లికాపురత్తమ్మకు స్వామివారు ఆ నిబంధన విధించారు. అంతవరకు లోక కళ్యాణ దీక్షపరుడైన అయ్యప్ప స్వామి స్వకళ్యాణంపై దృష్టి సారించాడు. కానీ శబరిగిరీశుడు ఆజ్ఞను శిరసావహించి జనహితం తర్వాతే తనహితంగా తాను వివాహం చేసుకోదలచి ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న మహాత్యాగశీలి సహనమూర్తి అయిన మల్లికాపురత్తమ్మను సేవించడం ద్వారా ఈతిబాధలు, శనిదోషాలు తొలగిపోయి సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మకర విలక్కు. మకర విలక్కు కేరళలోని అతి ముఖ్యమైన పండగలో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రసిద్ధ శబరిమల ఆలయంలో జరుగుతుంది. ఆలయానికి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పొన్నంబలమేడు కొండపై మూడుసార్లు కనిపించే మకర విలక్కు చూడటానికి అయ్యప్ప స్వామి భక్తులు ఎదురుచూస్తూ ఉంటారు. మకర జ్యోతి సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య పొన్నంబలమేడు నుండి వస్తుందని భక్తుల నమ్మకం. ఈ పవిత్రోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని భగవంతుని ఆశీస్సులు కోరుకుంటారు. స్వామియే శరణమయ్యప్ప.